పట్టపగలే పగలే పట్టణంలోని నడి రోడ్డు పైన ఆగి ఉన్న కార్ల నుంచి ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల రూపాయల నగదును దోచుకెళ్లిన సంఘటన తాండూరు పట్టణంలో చోటు చేసుకుంది బాధితురాలు తెలిపిన వివరాల ప్రకారం వికారాబాద్ జిల్లా బోమ్రాస్పేట మండలం బూరంపూర్ గ్రామానికి చెందిన మోడావత్ రాజు శారద దంపతులు శారద తల్లి అనారోగ్యంతో హైదరాబాద్ లోని నిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందుతోంది అయితే ఆమె అనారోగ్య చికిత్స కోసం డబ్బులు అవసరం కాగా వీరు తాండూరు ఉన్న బ్యాంక్ ఆఫ్ బరోడాకు ఉన్న రెండు తిల బంగారం తాకట్టు పెట్టి ఒక లక్ష ముప్పై వేల రూపాయలు తీసుకున్నారు బ్యాంకు పని ముగించుకొని కారులో వెళ్తున్న క్రమంలో రాజు శారద దంపతులు తినడానికి తాండూరు పట్టణ నడిబొడ్డున ఉన్న మెట్రో మనేలియా హోటల్లో భోజనం చేసేందుకు వెళ్లారు భోజనం చేసిన తర్వాత సాయంత్రం నాలుగు గంటల సమయంలో తిరుగు ప్రయాణంలో అక్కడనే తన కారు పంక్చర్ అయినట్లుగా రాజు గుర్తించాడు దీంతో రాజు టైర్ను మార్చేందుకు విప్పి పంక్చర్ షాప్ కు వెళ్ళాడు కారులోనే తన భార్యను ఉంచి ఆమె దగ్గర కవర్ లో ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల రూపాయలు భూమికి సంబంధించిన పాస్ పుస్తకాలు ఆధార్ కార్డ్ ఓ ప్లాస్టిక్ కవర్ లో ఉంచి భార్య శారదకిచ్చాడు కొద్దిసేపటి తర్వాత ఓ గుర్తు తెలియని వ్యక్తి కారు దగ్గరికి వచ్చాడు వెనుక టైరు పూర్తిగా వంగి ఉంది కారు కింద పడే అవకాశం ఉందని శారదకు గుర్తి తెలియని వ్యక్తి మాయమాటలు చెప్పడంతో ఆమె కారు డోరు తెరిచి వెనుక వైపు చూసేలోపే ఆ వ్యక్తి కవర్ ను అందులో ఉన్న డబ్బులను దొంగిలించి పరారయ్యాడు దీంతో అమాయకురాలైన శారద లవో దిబోమంటూ అరిచింది అయినా ఎవరు స్పందించకపోవడంతో ఆమె బోరున విలపించింది తీరా తన భర్త రాజు వచ్చిన వెంబడే పోలీసులకు ఫిర్యాదు చేశారు పోలీసులు ఇటీ విషయంపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలిపారు దగ్గరలో ఉన్న సీసీ ఫుటేజ్ ను పోలీసులు పరిశీలిస్తున్నారు ఈ మధ్య కాలంలో తాండలపట్టణంలో వరుసగా చోరీలు జరుగుతుండడంపై ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు చెప్పు ఏం జరిగింది పంక్చర్ అయినాక సార్ మేము మా అమ్మ నిమ్స్ హాస్పిటల్లో ఉంది అందుకని గోల్డ్ తెచ్చినాం రెండు తోల పెట్టినాం అడికెళ్ళి మెట్రో తప్పిన్నాం ఈ వెళ్ళినా ఈయన పంక్చర్ అయిందని ఈడ వచ్చి ఆపిండు సార్ పంక్చర్ అయింది ఈ లోపల అది గాలి లేదు తీసుకో పాప ఉంది నేను అది సంసారి చెప్పి పోతా అని పోయిండు సార్ పోతే నేను కవర్ ఇట్లా పెట్టుకుని అనుకుంటే పాల డబ్బాలు ఉండే పాప పాలు కలుపుకుంటా ఉంటే ఆయన ఇట్లా ముందరికెళ్ళి వచ్చిండు ఆఫీస్ మా మామ కింద పడిపోతుంది అది జాగు అది నిలబడదు బ్యానర్స్ అవతల పడిపోతుంది నువ్వు ఉన్నప్పు కింద పడుతుంది అంటే సడన్ గా ఇట్లా దిగిన కవర్ వానే పెట్టి అబ్బాయి ఇంటి మీద పెట్టి ఇట్లే వెనకాల ఇట్లా చూసినది జస్ట్ ఇట్లా చూసినా ఇట్లా మళ్ళీ చూసినట్లేదు అట్లా కవర్

షేర్ చేయండి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి